చిన్న ప్రార్థన చేసుకుందామండి.
ప్రార్థన చేసి కళ్ళు మూసుకో.
ప్రియ పరలోకమందున్న మా తండ్రి, సాయంకాల సమయంలో నీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలని సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు మా జీవితంలో లోటుపాట్లు ఉంటే సరి చేసుకుని నువ్వు పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం కోరిన ప్రతి బిడ్డకి దయచేయమని క్రీస్తునామాన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రతి సంవత్సరం మీద ఈ సంవత్సరం కొంచెం చలి ఎక్కువ లేకపోతే మామూలుగానే ఉందా?
ఎక్కువగా ఉంది.
ఎందుకంటారు?
వర్షాలు ఎక్కువ పడినాయి కాబట్టి.
కాదండి, ఈ ఇయర్ ఇంట వింటర్ సీజన్ ఏదో కొంచెం తేడాగా ఉంది కదా, ఎందుకో చెప్తాను వినండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ డిసెంబరు, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫిబ్రవరి, ఈ ఇయర్ చలికాలం భయంకరంగా ఉండబోతుందండి. కారణం ఏంటంటే ముందుకెళ్తే చెప్తాను. ప్రతి సంవత్సరం కన్నా చలి ఎక్కువగా ఉండబోతుంది, రోజు రోజుకి పెరుగుతూనే ఉంటుంది.
పెరిగిపోతుంది.
ఫిబ్రవరి వరకు పీక్ స్థాయికి వెళ్ళిపోద్ది. మూడు వందల అరవై ఐదు లేదా మూడు వందల అరవై ఆరు రోజుల్లో చిన్న రోజు ఏదంటే డిసెంబర్ ఇరవై రెండు, రేపే కదా.
డిసెంబర్ ఇరవై రెండు. అవును,
చిన్న రోజు అంటే పగల సమయం చాలా తక్కువ అనమాట.
తక్కువగా ఉంది.
రేపు పగల సమయం గుర్తుంచుకోండి, రేపు పగల సమయం చాలా తక్కువ. ఇక రేపటి నుంచి కొంచెం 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 పెరిగి ఏ నెలలో కూడా సరే మళ్ళీ జూన్ ఇరవై రెండుకి పగల సమయం బాగా ఎక్కువ.
జూన్ ఇరవై రెండు.
మళ్ళీ జూన్ ఇరవై రెండు నుంచి మళ్ళీ కొంచెం తగ్గుతూ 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 డిసెంబర్ ఇరవై రెండుకి బాగా తగ్గిద్ది అనమాట. రేపు సంవత్సరంలో తక్కువ పగటి సమయం ఉండే రోజు అనమాట. ప్రతి సంవత్సరం కన్నా చలి ఎక్కువగా ఉండబోతుంది ఈ సంవత్సరం, అందరూ గుర్తుంచుకోండి. ఎందుకంటే దీన్ని ఏమంటారంటే, దీనికి కారణం ఏంటంటే ది లెనినార్ అంటారు. దీని పేరేంటి, ఇలా ఉండడాన్ని ఏమంటారు? ది లెనినార్. ఇది ఒక క్లైమేట్ ఫినామినర్. అంటే ఏంటంటే పసిఫిక్ మహాసముద్రంలో తూర్పు భాగంలో సముద్ర ఉష్ణోగ్రతలు సాధారణం కంటే చల్లగా ఉన్నాయంటే ఈ సమయంలో. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా వాతావరణ అసమతుల్యతకు దారితీస్తుంది. మళ్ళీ చెప్పమంటారా? పసిఫిక్ మహా ఇప్పుడు తుఫాన్ రావాలని ఏది రావాలని అక్కడే కదా, సముద్రంలో కదా ఏర్పడేది. పసిఫిక్ మహాసముద్రంలో తూర్పు భాగంలో సముద్ర ఉష్ణోగ్రతలు సాధారణం కంటే చల్లగా ఉండడం, దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా వాతావరణ అస్త అస్త అసమతుల్యతకు దారితీస్తుంది. ఇది సుమారు ఒక్కొక్కసారి రెండు సంవత్సరాలకు ఒకసారి రావచ్చు, ఏడు సంవత్సరాలకు ఒకసారి రావచ్చు. ఒకసారి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిందండి, ఇలాగే రెండు వేల పదమూడులో కూడా రావడం జరిగింది. నార్త్ ఇండియాలో దీనివల్ల వరదలు లాంటివి కూడా వస్తాయి, అకస్మాత్తుగా వచ్చేస్తాయి అంట. తుఫాన్ అని ఎటువంటి హెచ్చరికలు లేకుండానే తెల్లారపాటికి మొత్తం మునిగిపోతుంటుంది. ఇది వాతావరణం యొక్క అసలు. దీనివల్ల ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో చలి ఎక్కువగా ఉండడం వల్ల ఉష్ కాలుష్యం ముప్పై శాతం పెరిగిపోద్దంట.
ఆ,
ఒకసారి ఆలోచించండి. దీనివల్ల గ్రేజర్ల రేటు అమాంతం పెరిగిద్దంట, హీటర్ల రేటు కూడా బాగా పెరుగుతుంది. వాళ్ళకి మాత్రం మంచి డబ్బు వస్తుంది.
దీనివలన ఒక ఇండస్ట్రీ బాగా లాభపడుద్దంట. ఏంటంటే ఆ ఇండస్ట్రీ ఫార్మా ఇండస్ట్రీ అంటండి.
అదే గ్రేజర్.
మందులకు సంబంధించినవి, శ్వాస శ్వాస వ్యవస్థకు సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా బాగా సేల్ అవుతాయి ఏంటండి. ఈ కాలంలో ఎక్కువగా వచ్చేది ఏంటంటే జలుబులు, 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 దానికి సంబంధించిన ప్రోడక్ట్స్ బాగా సేల్ అవుతాయి.
జలుబు.
మరి మనం దీనికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే
గమ్మున గిచ్చు, గమ్మున గిచ్చు.
సీజనల్గా వచ్చే రోగాలు తగ్గాలంటే ఏం తినాలి అంతే, ఇది గుర్తుంచుకోండి, ఇది లాజిక్. సీజనల్ డిసీజెస్ తగ్గాలంటే సీజనల్ ఫ్రూట్స్ తినాలి.
గిచ్చకూడదు.
ఈ సీజన్లో మనకు ఎక్కువగా దొరికే ఫ్రూట్స్ ఏంటి చెప్పండి?
రేగిపళ్ళు.
రేగ్గాయ దొరికిద్దండి, రాతి ఉసిరికాయ దొరికిద్ది. గుర్తుంచుకోండి, మీరు రాతి ఉసిరికాయ తినమన్నానని పచ్చడి పట్టేసి తినకండి. దాన్ని నూనెలో వేపితే సగం జీవం అయిపోద్ది. ఉప్పు నూనె కారంలో ఊరెత్తే ఉన్నది కూడా అయిపోద్ది, ఏమి ఉండదు. పావు కేజీ ముప్పై రూపాయలండి.
ట్వంటీ వన్.
ఇరవై ఐదు కాయలు, ఇరవై కాయలు వస్తాయి. చిన్నవి అయితే, పెద్ద అయితే పది కాయలు వస్తాయి. తెచ్చుకుని మనిషికి ఒకటి తినేసేయండి రోజుకి. తినమన్నాను ఉప్పు కారం నుంచి తినద్దు. ఒక్క రోజు తింటే అలవాటు అయిపోద్ది. పుష్కలమైన సి విటమిన్ ఉంటుంది. ఈ క్లైమేట్కి కావాల్సింది మనిషికి ఏంటంటే విటమిన్ సి. దేంట్లో పుష్కలంగా ఉంటుందంటే రాతి ఉసిరికాయ. పిల్లలతో సహా పెట్టేయచ్చు. జలుబుగా ఉన్న మనిషి ఒక్క రాతి ఉసిరికాయ తింటే అరగంటలో తేరుకుంటాడు మనిషి. కాబట్టి రాతి ఉసిరికాయ ఇంకా దొరికితే ఎక్కువగా దొరికేది ఏంటంటే ఈ రోజుల్లో రేగ్గాయ. ఈ రేగ్గాయ అయినా పర్లేదు, ఈ రేగ్గాయ అయినా పర్లేదు, ఈ రేగ్గాయ అయినా పర్లేదు, ఏదో ఒక రేగ్గాయ తినడం ముఖ్యం.
ఈ రోజేనంటే ఈ రోజేనంటే
ఇంకొకటి, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కొంచెం నాన్ వెజ్కి కొంచెం దూరంగా ఉండండి ఈ రెండు నెలల్లో, ఓకేనా? ఇవన్నిటిని పక్కన పెడితే దేవుడికి చక్కగా ప్రార్థన చేసుకోండి, వాక్య ప్రకారం జీవించండి, ఓకేనా?
ఈరోజేనంట.
లేకన ఒకసారి ఆఫ్ చేసి ఆన్ చేయమ్మా.
నాన్న, షార్టెస్ట్ డే ఈ రోజే అంట, రేపు కాదు.
ఇరవై రెండేనా ఇరవై ఒకటా?
ఇరవై ఒకటి ఇవ్వాలి.
ఓకే. వంకరగా.